నమస్తే, welcome to nine T V Telangana news. Rajendranagar మండలంలోని చింతల్మెట్లో అబ్బాస్ ఖాన్ ఆధ్వర్యంలో అన్ని వసతులతో కూడిన డీసెంట్ హాస్పిటల్ను ప్రారంభించారు. దీనికి రాజేంద్రనగర్ B R S M L A T Prakash Goud, Rajendranagar B R S president Poreddy Dharmareddy ముఖ్య అతిథులుగా విచ్చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పోరెడ్డి ధర్మారెడ్డి మాట్లాడుతూ చింతల్మెట్ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అతి తక్కువ ఖర్చులో పేదవారికి వైద్య సహాయం అందించాలనే సదుద్దేశంతో ఈ హాస్పిటల్ను ప్రారంభించారని, నర్సింగ్ చదువుకునే విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో ట్రైనింగ్ కూడా ఇస్తారని, ఇలా అన్ని వసతులతో కూడిన హాస్పిటల్ను చింతల్మెట్లో ప్రారంభించడం తనకు ఆనందంగా ఉందని అబ్బాస్ ఖాన్ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
మన చింతల్మేట్ డివిజన్లోని మన అబ్బ అబ్బాస్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ హాస్పిటల్ ఏర్పడడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరు బీదోళ్ళు ఉంటారు. వాళ్ళకి డబ్బులు తక్కువ తీసుకొని, ఫీజు తక్కువ తీసుకొని, వాళ్ళకు ఉన్నటువంటి ఏ రోగం ఉన్నా తక్కువ ఖర్చుతోని వాళ్ళకు హెల్ప్ చేస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతాను. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఇక్కడ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ లేవు. మన అబ్బాస్ ఖాన్ గారు మంచి మనసుతో ఇక్కడ మంచి హాస్పిటల్ ఏర్పరిచినందుకు మా టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము, మా కార్యకర్తలు, మా డివిజన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ముజామిల్ గారు, ఇక్కడ మన గౌస్ డివిజన్ వైస్ ప్రెసిడెంట్ గౌస్ గారు, జాఫర్ గారు, మన హుసేన్ గారు, అందరి ఆధ్వర్యంలో ఈరోజు వచ్చి మేము ఆయనకు గ్రాండ్గా welcome చేసినందుకు శుభాకాంక్షలు తెలియడానికి వచ్చాము. ఇక్కడ వచ్చినాక చూసినా కూడా మేము ఇక్కడ నర్సింగ్ నర్సింగ్ చదివే పిల్లలకు కూడా తక్కువ ఖర్చుతోని వాళ్ళకు మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ట్రైనింగ్ కోసం అంటే చాలా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. వారు తక్కువ అంటే తక్కువ తక్కువ అంటే నెలకు వెయ్యి రూపాయల వెయ్యి రూపాయలు తీసుకొని ఫీజు తీసుకొని వాళ్ళకు నర్సింగ్ దీనికి సంబంధించిన నర్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళ కోర్స్ కూడా ఇప్పుడే జరుగుతుంది. ఎవరైనా అటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని అబ్బాస్ ఖాన్ గారికి సపోర్ట్గా మేము అందరం ఉంటామని చెప్పి సభగా తెలియజేస్తూ, మరొకసారి ఇటువంటి హాస్పిటల్లో మంచిగా పేదలకు మంచి ఉచిత వైద్యం అందించాలని చెప్పి నేను వారికి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి అబ్బాస్ గారికి, అదేవిధంగా ముజామిల్ గారికి, గౌస్ గారికి, జాఫర్ గారికి, రాజా గారికి, ప్రత్యేక హుస్సేన్ గారి గారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.